వాళ్ళ డాడీ వెళ్తుంటే ఇక స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవి ఇచ్చేసి వచ్చాడనమాట. అయితే నేను నైనశ్రీని కూడా తీసుకెళ్ళాను. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు తీసుకురా అని, ఇంకా కుదరట్లేదు అని చెప్పి ఇదొక అకేషన్ లాగా ఉంటుంది కదా, వాడికి కూడా గుర్తుంటుందని నైనశ్రీని కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చానమాట. ఇక అమ్మమ్మ ఉంది కాబట్టి నాకైతే కొంచెం హెల్ప్ అయిందండి. అమ్మమ్మ ఆకుకూరలు మసాలాలు కావాల్సినవన్నీ తీసిస్తే నేను చికెన్ అంతా మైగ్రేట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత అయితే ముందైతే చికెన్ వండేసుకుంటాను. ఈ పక్కన గోంగూర చేస్తున్నాను అనమాట, విడిగా కర్రీ చేయట్లేదు, దమ్ చేద్దామని చేతను అడిగాడు అనమాట. మనకి తెలిసి మన మిడిల్ క్లాస్లో హ్యాపీ బర్త్డే జరుపుకోవడం అంటే మనం కొత్త డ్రెస్సు, గుడికి వెళ్ళడము, మనకు కావాల్సిన తినడం ఇదే కాబట్టి వాడికి కావాలన్నాడని చెప్పి ఇలా అయితే నేను చేస్తానండి. 70% రైస్, 70% చికెన్ అయిన తర్వాత రెండు కలిపి ఇలా దమ్ అయితే పెట్టేస్తాను అనమాట. తీసిన తర్వాత అయిపోయిన తర్వాత తిన్న వీడియో తీయడం మర్చిపోయాను. ఇక ఇలా అయితే వెయిట్ పెట్టుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చేసి అక్క అయిపోయిన తర్వాత స్కూల్కి వచ్చిందనమాట. ఈ నెక్లెస్ తీసుకుంది రీసెంట్గా, నక్షి మోడల్ అంట. అయితే నైనశ్రీ ఫస్ట్ అమ్మాయి కాబట్టి తన మెడలో వేసుకుందనమాట. అమ్మవారి దగ్గర కూడా పెట్టుకుంటుంది కానీ ఇటు వచ్చిందని అమ్మాయికి పెట్టిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కేక్ కటింగ్కి ఆ డ్రెస్సే వేసాను అనమాట. స్కూల్కి ఒక 10 మినిట్స్ వేసుకున్నాడు కదా అని చెప్పి. ఇక కేక్ ఏమో 2 kgs ముందే ఆర్డర్ చెప్పుకోవాలంటే, మేమేమో అసలు యాక్చువల్గా వాడిని పిజ్జానో బర్గర్కో బయటకు తీసుకెళ్దాం అనుకున్నాము. ఇది సడన్ ప్లాన్ అనమాట. సో అందుకని కేజీ తీసుకొచ్చారు. ఇక కేక్ అయితే కట్ చేసిన తర్వాత ఇంకా అక్కోళ్ళు అయితే అమ్మ వెళ్ళిపోయారు. అక్కేమో టీ షర్ట్స్ అవి తీసుకొచ్చింది, చేతన్కి క్రేయాన్స్ అని అవి గిఫ్ట్గా అమ్మ తీసుకొచ్చింది. వీడియోలో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.